ఇప్పుడు అసలే బుర్క పిట్ట కూర. బుర్క పిట్ట ఏమంటారా? కౌజు పిట్ట. బుర్క కౌజు ఒకటే కదా? రెండు ఒకటే కదా?
ఒకటే.
అదే.
ఏదన్నా ఒకటే.
కౌజు అయినా ఒకటే, బుర్క అయినా ఒకటే.
కౌజను.
చీర ఇగో ఇప్పుడే నేను కోస్తుంటే సిపిఎం అవుతుంది. బుర్క పిట్ట నేను కోసినాక చూపిస్తున్నా ఇగో ఇది. సరే, బుర్క పిట్ట వండుతుర్రు.
ఫ్రిడ్జ్లో పెట్టినాం కదా, ఫ్రిడ్జ్లో పెట్టినాం కదా, వేడి వాటర్ పోసుకోవాలి.
బోయిగా మళ్ళీ వస్తుంది సాయంత్రం వర్షం. ఏమో మామిడి చెట్టు కింద కూర్చొని మామిడికాయలు వండుకుంటా, మామిడికాయలు చూసుకుంటా. చూసింది. ఏం? ఇక వేస్తారు, వేస్తారు బుర్క పిట్టని తాలింపులో. ఇగో మా రాజు తీసుకొచ్చిండు పట్టుకొని. ఎట్లా పట్టినావంటే? బ్యాటరీతోనా? నైట్ హెడ్ లైట్తో పట్టిండట రాత్రి.
ఇదేంది కట్ చేయలేదు?
మామిడి చెట్టు కింద వంట.
కూర వండుతాడు చూడు, తీ.
అదే, మామిడి చెట్టు కింద కూర వండటం, మామిడికాయలు కాసుకున్నాయి మంచిగా.
లావు దవదా కావట్లేగా?
ఆ?
లావు కావట్లేగా? నువ్వు లేకుండా నువ్వు ఇప్పుడు
ఆ? ఇప్పుడు దగ్గరికి అయింది. ఇప్పుడు కొంచెం కలబెట్టి తర్వాత ఉప్పు కారం వేస్తారు ఇక. అట్లా. ఇది మస్తు విలేజ్ స్టైల్ బాగుందన్నమాట. అల్లం వేసారు ఇప్పుడు. మా చిన్న బామ్మర్దుల మిస్సెస్ వండుతుంది అనమాట ఇలా పిట్ట కూర. కారం వేసి. రెడీ అయింది పిట్టకూర రెడీ. కొంచెం అన్నం పోసి.
కొంచెం గట్టిగా ఉంది పీస్ అని.
చెట్టు కింద పిట్టకూర రెడీ.